Hi hello friends, good evening, welcome back to dear channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మేమైతే బాగున్నాం. ఈరోజు అయితే అరటికాయ bajji అయితే చేస్తున్నాను అనమాట. ఫస్ట్ టైం చేస్తున్నా. అవి ఉప్పు నీళ్ళల్లో అయితే వాష్ అయితే చేసుకున్నా ఫ్రెండ్స్. నెక్స్ట్ పసుపు, కారం, ఉప్పు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, కొంచెం వాటర్ తోటి అయితే ఇదైతే కలిపేసుకున్నా.
నువ్వు చేతులు పెట్టక.
ఇలా చేయడం అయితే ఫస్ట్ టైం ఫోన్లో చూసి అయితే ట్రై చేసిన ఫ్రెండ్స్. ఎంత ఉప్పు వేసినా కారం వేసినా లేనట్టే అనిపించింది అనమాట, తక్కువ అనిపించేసింది. ఇలా అయితే మంచిగా అయితే కారం ఉప్పు అయితే అరటికాయకి అయితే పట్టించుకొని అయితే కలిపి అయితే పెట్టేసుకోవాలి.
మమ్మీ మమ్మీ అరటిపండు ఏంది? అరటిపండు కర్రీగా ఒకటి కట్ గింజలు ఇక
ఇలా నిదానంగా అయితే చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా అయితే పట్టించుకున్నా. నెక్స్ట్ ఒక టూ కప్స్ శనగపిండి, వన్ కప్పు బియ్యపిండి అయితే తీసుకున్న, ఉప్పు,
జూమ్ మంచిగా కనిపించదు. అటు సైడ్ ఏయ్ మమ్మీ అది పడేస్తారు. కారం పసుపు పసుపు దూరం దిందా దిందా కారం కలిపి పసుపు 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 ఏదో దిందా పసుపు బాలే
కొంచెం కారం, కొంచెం లైట్గా పసుపు, ఓమా అయితే వేసుకోవాలి.
మంచిగా ఉండదు, కారం కారం ఉంటాయి.
ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి.
ఇంకా
ఇలా అయితే వేసేసుకున్నా ఫ్రెండ్స్.
తీసుకుని మరి కొంచెం
ఇప్పుడు ఇదంతా అయితే మంచిగా మిక్స్ చేసేసుకోవాలి.
బిట్టు లేదు, బిట్టు లేదు.
మంచిగా అయితే కలిపేసుకోవాలి నిదానంగా.
మమ్మీ మమ్మీ బిట్టు వాళ్ళు తెమ్మను. ఫోటో మంచిగా వస్తుంది.
మనం వాటర్ పోసినాకైతే వాటర్ అనేది కొంచెం కొంచెం పోస్తూ అయితే కలపాలన్నమాట. ఒకటేసారి అయితే వాటర్ అనేది యాడ్ చేయొద్దు చేయొద్దు.
వన్ not one పెట్టిన,
ఇలా అయితే కలిపేసుకోవాలి ఫ్రెండ్స్.
వన్ నాట్ వన్ జూన్ పెట్టిన. వన్ నాట్ వన్ చాలా.
ఇలా అయితే ఉండాలన్నమాట పిండికి.
మమ్మీ పెట్టింది.
ఓకే, నెక్స్ట్ ఏమో కడాయి అయితే పెట్టేసిన, ఆయిల్ అయితే పోసేసుకున్నా. ఇప్పుడు ఇందులో అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. ఫస్ట్ టైం అయితే వేస్తున్నా నేను, కానీ ఎంత తిన్నా కూడా నాకైతే టేస్ట్ అనేది లేదనిపించింది. మనం ఇప్పుడు ఉప్పు, కారం, పసుపు, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ తోటి రెడీ చేసిన చూడు, దాంతో అయితే టేస్ట్ మాత్రం బాగుందనమాట. ఓకేనా? ఇలా చేసుకుంటే మాత్రం అది ఒకటి చట్నీ టైప్ అయితే అది పెట్టేసుకోవాలన్నమాట మనం అరటికాయకి సైడ్ డిష్గా అయితే.
నాకు దాంతో తింటే టేస్ట్ అనిపించింది. ఇంకా సింగిల్ తింటే అయితే అంత అనిపించలేదు. మన అరటికాయ కూడా ఇలా డీప్ ఫ్రై చేయడంతో మొత్తం ఇట్లా జిగురు జిగురు అయిపోయింది అనమాట. లోపల దూది దూదిలాగా అయిపోయింది. ఇలా అయితే కాల్చేసుకున్నా ఫ్రెండ్స్. కానీ వీటికైతే సింగిల్గా అయితే తినలేము. మళ్ళీ పైనుంచి ఉప్పు కారం వేసుకొని అయితే తిన్నాం ఫ్రెండ్స్. ఓకేనా? ఇలా అయితే రెడీ అయిపోయినాయి. Bye bye, thanks for watching.